హాయ్ అండి, welcome to Gayatri's Kitchen. ఈరోజు నేను ఆలు samosa చేసి చూపిస్తాను. ఆలు samosa ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. ముందుగా నా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, అలాగే లైక్ చేయండి. ప్రాసెస్ చూద్దాము. ముందుగా మైదాపిండిని జల్లించి పెట్టుకోవాలని ఒక కప్పు తీసుకున్నాను. మీరు ఏ గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. నేను నెక్స్ట్ టైం చేసి చూపిస్తాను గోధుమ పిండితో. ఇలా జల్లించి పెట్టుకున్న పిండిలోకి కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పుతో పాటు దీంట్లోకి వాము కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలండి. ఒక 3 to 4 tablespoons వరకు ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ అంతా పిండికి పట్టే విధంగా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకుంటూ మనకు చపాతీ పిండి ముద్ద వచ్చే వరకు ఎలా కలుపుకుంటామో అలా మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా మంచిగా చపాతీ ముద్దలా వచ్చే వరకు కలిపి పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత దీనిపై కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మొత్తం ఇలా ఆయిల్ అప్లై చేసుకొని దీనిపై మూత పెట్టి అలాగే కొద్దిసేపు వదిలేయండి. ఈలోగా నేను ఆలూని ఉడికించుకున్నాను. ఆలూని ఇలా ఉడికించుకొని పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇలా అన్నిటిని పొట్టు తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక మ్యాషర్ తీసుకొని దీన్ని పొటాటో మ్యాషర్తో ఇలా అంతా చిదుముకోవాలండి. ఈ పొటాటోస్ అన్నిటిని చిదుముకోవాలి. ఇలా చిదుముకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోండి. తినే స్పైసీని బట్టి ఈ ఆలుకి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. అన్నీ కలిపి పెట్టుకోవాలి ఇలా. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక పావు వరకు ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సోంపు యాడ్ చేసుకోవాలి. ఈ సోంపు జీలకర్ర రెండు మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చిని వేసుకోండి, కట్ చేసినవి, ఇది ఆప్షనల్ అండి. అలాగే దీంట్లోకి గ్రీన్ పీస్ అండి, పచ్చి బఠానీ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. వేసుకొని ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ బఠానీ కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఈ ఆయిల్లోనే ఉడికించుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలి అంతే. ఈ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆలు మిశ్రమం ఉంది కదా, దాన్ని దీంట్లోకి వేసుకొని అంతా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ బఠానీ ఆలు మిశ్రమం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి చాట్ మసాలా వేసుకోవాలండి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది చాట్ మసాలా వేసుకోవడం వల్ల. చాట్ మసాలా వేసుకొని అంతా కలుపుకున్న తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, అదంతా ఒకసారి అంతా మంచిగా కలుపుకొని చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని ఇలా ఉండల్లా చేసుకొని దీన్ని ఒక్కో పిండి ముద్దను తీసుకొని చపాతీ పీటపై పెట్టుకొని మనము చపాతీలు ఎలా తాల్చుకుంటామో అలా తాల్చుకోవాలండి. మనము సైజుని బట్టి ఎక్కువ పిండి తీసుకున్నాం అనుకోండి పెద్ద సైజు వస్తాయి సమోసాలు.
ఇప్పుడు ఇలా రౌండ్గా తాల్చుకోవాలి. తాల్చుకున్న తర్వాత ఇలా హాఫ్గా కట్ చేయాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ట్రయాంగిల్గా మనం మలుచుకోవాలి. నేను కొంచెం మైదాపిండిని వాటర్లో తడిపి ఇలా పెట్టుకున్నాను, ఎందుకంటే విడిపోకుండా ఉండడం కోసం. దీన్ని తీసుకొని నేను చూపిస్తున్న విధంగా ఇలా అంటించుకోవాలి. లేదంటే అలాగైనా వస్తుందండి. కొత్తగా చేసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఇలా తీసుకొని చేతిలో ఈ విధంగా మధ్యలో ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆలు మిశ్రమం ఉంది కదా, ఆలును దీంట్లోకి పెట్టుకోవాలి. ఇలా మొత్తం దీని నిండా పెట్టుకోవాలండి. దానికి సరిపడా పెట్టుకోవాలి, మొత్తం ఫిల్ చేయాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఎడ్జెస్ ఉంటాయి కదా, ఈ ఎడ్జెస్ని రెండింటిని ఇట్లా కలిపేస్తూ ఇలా వత్తాలి. అంటే విడిపోకుండా గట్టిగా ఇట్లా ఒత్తుకోవాలి. అంతేనండి. ఇలా ఒత్తుకుంటే సరిపోతుంది. సమోసాల షేప్లో వస్తాయి, మంచిగా ఉంటాయి. ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న ఆయిల్లోకి, అంటే ఆయిల్ని వేడి చేసి రెడీగా పెట్టుకోవాలి. ఈలోగా ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఆయిల్లోకి ఒక్కొక్క సమోసాను ఈ విధంగా వేసుకోవాలి. ఇలా చేసుకొని మంచిగా రెండు వైపులా ఎర్రగా కాలే విధంగా మంచిగా ఇలా కాల్చుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి సమోసాలు. ఇదే విధంగా అన్ని సమోసాలు రెడీ చేసుకోవాలి. అలాగే మిర్చీలను ఫ్రై చేసి పెట్టుకొని ఉప్పు చల్లుకోవాలండి, చాలా బాగుంటుంది. ఆలు సమోసాతో పాటు మనకు మిర్చి ఇస్తాడు కదా, బాగుంటుంది టేస్ట్. మనము సాస్తో కానీ ఇలాగైనా కానీ తినొచ్చండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching Gayatri's Kitchen.